మిత్రవింద పేరు వినగానే maghadeera సినిమాలో కాజల్ గుర్తుకొస్తుంది కదా. కాని పురాణాల్లో మిత్రవిందకు ప్రత్యేకత ఉంది. ఆమె శ్రీకృష్ణుడి సతీమణి. Srikrishna జన్మాష్టమి సందర్భంగా మిత్రవింద గురించి తెలుసుకుందాం. కృష్ణునికి అష్టమహిషుల పేరుతో 8 మంది భార్యలు. మిత్రవిందకి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడంటే చాలా అభిమానం. కాని ఆమె సోదరులకు మిత్రవిందను శ్రీకృష్ణుడికి ఇవ్వడం ఇష్టం లేదు. దీంతో స్వయంవరం ఏర్పాటు చేస్తారు. స్వయంవరానికి కృష్ణుడికి ఆహ్వానం అందించరు. దీంతో ఈ విషయం బలరాముడి తెలుసుకుంటాడు. వెంటనే తన కృష్ణునికి విషయాన్ని చేరవేశాడు. దాంతో ఎలాగైనా మిత్రవిందని దక్కించుకునేందుకు కృష్ణుడు అవంతి రాజ్యానికి బయల్దేరాడు. ఆమె మనసులోని మాటలు తెలుసుకునేందుకు తన సోదరి సుభద్రను కూడా తనతో పాటుగా అవంతి రాజ్యానికి తీసుకువెళ్లాడు. అక్కడ మిత్రవిందతో మాటలు కలిపిన సుభద్ర ఆమె మనసులో కృష్ణునికి తప్ప మరొకరికి చోటు లేదని తెలుసుకుంది. ఆ మాటతో కృష్ణుడు అడుగు ముందుకు వేసేందుకు మార్గం సుగమమయ్యింది. స్వయంవరంలో అందరూ చూస్తుండగానే కృష్ణుడు మిత్రవిందను తీసుకువెళ్లేందుకు సిద్ధపడ్డాడు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్న మిత్రవింద సోదరులు ఇద్దరూ కృష్ణుని చేతిలో చిత్తుగా ఓడిపోయారు. అలా చేజిక్కించుకున్న మిత్రవిందను ద్వారకకు తీసుకువచ్చి శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు. ఇది మిత్రవిందకు సంబంధించి స్టోరీ. మరో స్టోరీ కోసం సబ్స్క్.